youtube మన చేతిలో ఉంటుంది, కానీ Instagram చేతిలోనే మనం ఉంటాం. మనకి తెలియకుండా Instagram కానీ రీల్స్ కానీ మన టైంని గంటలల్లో, రోజులల్లో, నెలలల్లో ఎంత దారుణంగా వేస్ట్ చేస్తున్నాయి అనేది ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. youtube అనేది మనం ఒక కంటెంట్ చూపిస్తుంది మనకు, అది మనం చూస్తాం. మళ్ళీ అట్లాంటి కంటెంట్ చూడాలనుకుంటే మనం సబ్స్క్రైబ్ చేసుకుంటాం. youtube మళ్ళీ మనకు అదే కంటెంట్ చూపిస్తుంది. అంటే మనకు ఏ కంటెంట్ ఇష్టమో, మనం ఏది చూడాలనుకుంటున్నామో అదే మనకు youtube చూపిస్తూ ఉంటుంది. కానీ Instagram అట్లా కాదు. Instagram అనేది నీ చేతిలో ఉండదు. వాడు ఏది చూపిస్తే నువ్వు అది చూడాలి. అది నీకు నచ్చిందా నచ్చలేదా అదంతా అనవసరం. అంటే ఫోన్ నీది, డేటా నీది, టైం నీది. మళ్ళీ నీకు నచ్చినా నచ్చకపోయినా Instagram వాడు చూపించిందే నువ్వు చూడాలి మొత్తం. కానీ youtube అట్లా కాదు. youtube మన చేతిలోనే ఉంటుంది. మనకు ఒక పర్టికులర్ కంటెంట్ చూడడం ఇష్టం లేదు, కుకింగ్ వీడియోస్ అంటే ఇష్టం లేదనుకో, అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే అది చూపెట్టదు. ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ వీడియోలు చూడడం ఇష్టం అనుకో, మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే అవే వీడియోస్ చూపిస్తూ ఉంటుంది. కానీ Instagram లో కానీ రీల్స్లో కానీ మన కంట్రోల్లో ఏది ఉండదు. వాని ఇష్టం వచ్చింది చూపిస్తాడు. ఒక కుకింగ్ వీడియో చూపిస్తాడు, ఒక డ్యాన్స్ వీడియో, పాటలు పాడేది, అడ్డమైన చెత్త చెదారం అంతా చూపిస్తూ ఉంటాడు. అయితే మనం ఏమనుకుంటామంటే మన ఫోన్లో ప్రతి ఒక్కరి ఫోన్లో ఒక 500-600 కాంటాక్ట్స్ ఉంటాయి. అయితే మనం వాట్సాప్ స్టేటస్లు చూస్తూ ఉంటాం. ఆ 30 సెకండ్లే కదా, జస్ట్ 30 సెకండ్సే కదా, పెద్ద టైం ఏం వేస్ట్ కాదు అని అనుకుంటాం కదా. కానీ రెండు వాట్సాప్ స్టేటస్లు చూస్తే ఒక్క నిమిషం టైం వేస్ట్ అవుతుంది. అంటే 100 స్టేటస్లు చూస్తే 50 నిమిషాలు, గంట సేపు వేస్ట్ 100 చూస్తే. మళ్ళీ మనం స్టేటస్లు పెడతాం, మన స్టేటస్ ఎవడెవడు చూసిండో అని చూసుకోవడానికి మళ్ళీ ఒక 2-3 గంటలు. అంటే మనకి తెలియకుండా మన టైంని వాట్సాప్ స్టేటస్లు కావచ్చు, Instagram రీల్స్ కావచ్చు, ఎంత దారుణంగా చంపేస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. youtube లో మనకు నచ్చిన కంటెంట్, మనం సెలెక్ట్ చేసుకున్న కంటెంట్ మనం చూడొచ్చు, youtube లో నేర్చుకోవచ్చు ఏదైనా. కానీ మనం రీల్స్కి అడిక్ట్ అయిపోయినాం. మనకి ఏదైనా 30 సెకండ్స్లో కావాలి. 30 సెకండ్స్లో అన్నీ చెప్పడం సాధ్యమవుతుందా? కాదు కదా. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, 30 సెకండ్స్లో వస్తుందా? 30 సెకండ్స్ షార్ట్స్తో నేర్చుకోవచ్చా? కుదరని పని. కానీ మనం అడిక్ట్ అయిపోయినాం. మనకు తెలియకుండానే డ్రగ్ కంటే ఘోరంగా, ఆల్కహాల్ కంటే ఘోరంగా, స్మోకింగ్ కంటే దారుణంగా మనం రీల్స్కి, వాట్సాప్ స్టేటస్లకు అలవాటు అయిపోయినాం. మన టైంని మనకి తెలియకుండా గంటల్లో తినేస్తున్నాయి అవన్నీ. ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో పెట్టండి. ఫిదా న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.